చాలా ఆనందంగా ఉందండి ఈ విషయంలోనూ. కానీ కొనుగోలు చేయడానికి కూడా గత ప్రభుత్వం వైసీపీ పాలనలో చాలా ఇబ్బందులు పెట్టేవారండి.
రైతు అంటే ఒక కవి చెప్తాడు, మట్టిలో నుంచి కస్తూరి పరిమళాలు తీసే వ్యక్తి రైతు అని చెప్పి, కడుపు నింపేవాడు రైతు. అంత గొప్ప రైతు ఈ రోజు మన కన్నీళ్ళు పెట్టి సమస్యలు చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది? గిట్టుబాటు ధర లేదని చెప్పాల్సిన అవసరం ఏముంది? అది ప్రభుత్వాల బాధ్యత కాదా? అధికారుల బాధ్యత కాదా? దీనికోసం చెప్పాలా? రోడ్ల మీదకి రావాలా? అన్నం పండించే రైతుకు మనం అండగా ఉండకపోతే ఇంకెవరికి అండగా ఉంటాం? అన్నమే లేకపోతే ఇంకేమంటాం? అలాంటి రైతులకి అండగా లేకపోతే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి?
ఒక గర్వకారణమైన రోజు, ఒక మైలురాయి చేరాం, ఒక హిస్టారికల్ మైలురాయి. I feel very proud. నిజంగా ఈ రోజున ధాన్యం కొనుగోలు విషయంలో మా కూటమి ప్రభుత్వం ఈ రోజున అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఖరీఫ్ మాసంలో ముందుకు తీసుకొచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా మేము కొనుగోలు చేసిన ధాన్యం ఎనిమిది వేల మూడు కోట్ల రూపాయలకి చేరింది. గతంలో ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ స్థాయిలో కొనుగోలు జరగలేదు.
నమస్తే అన్న, మీ పేరు?
చెప్పండి. నా పేరు రేకపల్లి వీర వెంకటరావు అండి. మాది రావులపూడి గ్రామం.
అన్న చెప్పండి, ధాన్యం రైతులుగా చాలామంది ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. మనోహర్ గారు పౌరశాఖ మంత్రి సారథ్యంలో నలభై ఎనిమిది గంటల్లోనే మీ అందరికీ అకౌంట్లో డబ్బులు చేరుతున్నాయి. సో ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి ఈ విషయంలోనూ. అయితే ధాన్యం కొనుగోళ్ళు అన్నది అసలు ధాన్యం కొనుగోలు చేయడానికి కూడా గత ప్రభుత్వం వైసీపీ పాలనలో చాలా ఇబ్బందులు పెట్టేవారండి.
సంచులు ఎత్తాకే
గోను సంచులు ఇవ్వడానికి కానీ, లేకపోతే తేమ ఉందని అది ఉందని ఇది ఉందని, లేకపోతే గోదాములో ఎక్కువైపోయిన ధాన్యం అని చెప్పేసి ధాన్యం కొనకుండా రైతుని చాలా ఇబ్బంది పాలు చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం.
కోత కోసిన తర్వాత ఇరవై రోజులు కూడా.
గత ప్రభుత్వం ఇన్ని ఇబ్బందులు పెట్టి ఇన్ని చేస్తే ఈ రోజుని కూటమి ప్రభుత్వం వచ్చి చాలా చాలా మంచిగా ప్రతి రైతుకి కూడా ఆదుకోవడంలో కానీ, ఇప్పుడు ధాన్యం కొనుగోలే కదండి, ప్రతి విషయంలో ఒక వ్యవసాయం సంబంధించిన పరికరాలు ఇవ్వడంలో సబ్సిడీ ఇవ్వడం కానీ, అరటి మొక్కలు గట్రా కొనుక్కుంటుంటే దాని యొక్క సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా సకాలంలో మనకు పడి రైతు సంతోషంగా ఉండడానికి ఆస్కారం దొరికిందనమాట అండి. అయితే గత ప్రభుత్వంలో నాలుగు వేల కోట్లు బకాయి పెట్టి ధాన్యం బకాయిలు ఇమ్మని అడిగితే ఒక రైతు ఒక మీటింగ్లో అప్పుడు పౌర సరఫరా మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారిని అడగడానికి వెళ్తే, సార్ మా ధాన్యం డబ్బులు పడలేదు అకౌంట్లో, ఈ నాలుగు నెలలు టైం దాటిపోతుంది, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు తెచ్చుకుని మేము ఈ ధాన్యం పండించడం జరిగింది సార్ అని చెప్తే, ఒరే ఎర్రిపప్ప కూర్చోరా అని చెప్పేసి రైతు అన్న రైతుని ఏ విధంగా మాట్లాడాలన్నది జ్ఞానం లేకుండా, అంటే భోజనం పెట్టిన రైతుని ఏ రకంగా చూడాలి మనం, ఒక దేవుళ్ళ చూడాలి. అలాంటి రైతుని ఒరే ఎర్రిపప్ప కూర్చోరా అని చెప్పి మాట్లాడి మళ్ళీ దానికి కొత్త పదాన్ని అనువయించి ఎర్రిపప్ప అంటే అంట బాబు నాయన బుజ్జి కన్నా అని ఈ రకంగా ఈ రకంగా మాట్లాడడం జరిగింది. అంటే వాళ్ళు ఇది వరకు ఉన్న మాటల్ని వాళ్ళకి ఇదిగా మాట్లాడుకోవడం, అంటే బోసిడికే అని ఒక పదం వాడితే ఆ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, బోసిడికే అంటే లంజా కొడుకు అంటాడు. బోసిడికే అనే పదం స్కూల్లో చిన్న చిన్న చిన్నపిల్లలు ప్రతి ఒక్కరిని కూడా బోసిడికే అంటాడు టీచరు. ఆ మాటను కూడా పట్టుకొచ్చి లంజా కొడుకు అన్నాడు. కానీ ఇక్కడ ఎర్రిపప్ప అన్నది నిజంగా బూతు. ఆ ఎర్రిపప్ప అంటే ఎందుకు పనిచేయనుడా అన్నది, అంటే రైతుని ఎందుకు పనిచేయనుడా అని తిట్టి నిన్ను అలాగ అనలేదురా బాబు, నేను నిన్ను బుజ్జగిచ్చాను, నేను బుజ్జి కన్నా అని అన్నాను అని చెప్పేసి కారుమూరి నాగేశ్వర గారు ఆ రోజు మాట్లాడారు. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఇవాళ మనో నాదెండ్ల మనోహర్ గారు అదే పౌర సరఫరాల మంత్రిగా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్క రైతుని కూడా ఒక అన్నదమ్ముళ్ళుగా చూసుకుంటున్నారు. ఏ రైతుని కూడా ఇబ్బంది పెట్టలా, బూతులు మాట్లాడట్లా, ఎంతో అన్యోన్యంగా ఉంటుంది ఇవాళ ప్రభుత్వం. రైతులు కాబట్టి కూలీ కాబట్టి ఎక్కడ ప్రతి ఒక్కరిని రైతులని చెప్పక్కర్లేదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అంటే ఈ గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఉచిత పథకాలను పెట్టి అప్పులు తెచ్చి గొప్పులు తగిలేలా చేసింది. అది కొందరు తెలియక ఇంకా పదివేలు పడలేదు, నా అకౌంట్లో పదివేలు పడలేదు అంటున్నారు. సార్ ఒక్క మాట అండి, ఒక్క వ్యవసాయదారుడు కానీ ఇంకొకరు కానీ ఒక ఒక ఎకరం పొలం తండ్రి కొడుకు ఒక ఎకరం పొలం ఇచ్చాడు, ఇంకో ఎకరం పొలాన్ని ఆ కొడుకు ఏం చేస్తాడు, దాని మీద వచ్చిన పంటని పండించుకుని పిల్లలు పోషించుకుంటే జీవనం సవ్యంగా సాగుతుంది. అలా కాకుండా ఎకరం అమ్ముకు తినేస్తే ఎన్నాళ్ళు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి అదే చేశాడు. జగన్ మోహన్ మోహన్ రెడ్డి కాదు అతను, జగన్ మోహన్ రెడ్డి తన ఐదుగా ఐదేళ్ల పాలనలో చాలా రకాలుగా మోసం చేసి ఈ రోజుని జనాలకి ఇంకా ఆశ చూపిస్తున్నాడు, నేను వస్తే ఇంకా ఇస్తాను ఇస్తానని చెప్పేసి. దయచేసి ఆ ప్రభుత్వాన్ని నమ్మొద్దు. పదకొండు సీట్లకి పరిమితం చేసిన వాడిని మళ్ళీ ఈసారి జీరో జీరో వచ్చేలా చేయాలి, ఇదే నేను కోరుకుంటున్నాను. అయితే ధాన్యం కొనుగోలులో నిజంగా రికార్డులు సృష్టించారు. ఇవాళ దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు జరిగింది. ప్రతి ఒక్క రైతు కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. అంటే నా ధాన్యం ఉంది కొనుగోలు చేయండి, తేమ ఎక్కువైందన్న ఇదనే ఏం లేదు, ప్రతి ఒక్కరి ధాన్యం ఇదిగో వచ్చిందంటే అయిపోతుంది. నలభై ఎనిమిది గంటల్లో అమౌంట్ కూడా రైతుకి చే చేతికి వస్తుంది. అంటే తను చేసుకున్న అప్పులు కానీ ఇవి కానీ చాలా ఇబ్బందులు పడకుండా అందంగా తీర్చుకోవడానికి ఆస్కారం దొరికింది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ అంగీకరిస్తున్నారు. అలాగే ఇవాళ రబీ సీజను, రేపొద్దున కబీ ఖరీఫ్ సీజన్ కూడా ఈ యొక్క ధాన్యం కొనుగోళ్లు అన్నింటికి కూడా అనుగుణంగా మన పౌర సరఫరాల మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. అంటే రైతుకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. గత ప్రభుత్వంలో దళారీ వ్యవస్థ అంటే గత ఐదు సంవత్సరాలుగా దళారీ వ్యవస్థ ఏ విధంగా ధాన్యం కొనుగోలులో కానీ అక్రమ రవాణాలో కానీ ఏ విధంగా విజృంభించిందో మనందరికీ తెలిసిందే. అంటే pawankalyan గారు షిప్ని ఆపడం కూడా జరిగింది. ఆపేసి ఇగో ఇదంతా అక్రమం జరుగుతుందని చెప్పేసి సీజ్ చేయడం జరిగింది. అంటే ఆ రకంగా ఎంతో ఇబ్బందులు ఎన్నో రకాలుగా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కానీ, ఇక్కడేమో ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి కానీ వీళ్ళంతా కూడా అక్రమ రవాణాలో తమ వంతు పాలు పంచుకుని మన రాష్ట్రం నుంచి విదేశాలకు ధాన్యం తీసిపోయి అమ్మేసుకున్న పరిస్థితి. అంటే రేషన్ బియ్యాన్ని సన్న బియ్యం ఇస్తామని చెప్పాడు ఆ సన్నాసుడు. అప్పుడు సన్న బియ్యం లేదు ఏమీ లేదు, సంకనాయం బియ్యం ఇచ్చాడు. ఆ సంకనాయం బియ్యం మళ్ళీ అమ్మేసుకోవడం పట్టుకుని వీళ్ళంతా అక్రమ రవాణా చేశారన్నమాట. ఎంత ఏ విధంగా చేశారంటే అసలు అర్థం కాని పరిస్థితి. కానీ ఈ రోజున దళారీ వ్యవస్థ అన్ని కూడా అరికట్టడం జరిగింది. మనోహర్ గారు కానీ, pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా పకడ్బందీగా ఈ ధాన్య వ్యవస్థని బాగా చేస్తున్నారు. అంటే రైతులకి అన్ని అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. నెక్స్ట్ తేమ తేమ వచ్చిందని అదే ఇదని అదని చెప్పేసి ప్రతి ధాన్యం మీద రైతుల దగ్గర నుంచి కూడా డబ్బులు తీసుకున్న పరిస్థితి, అంటే కింటా కింటాని వసూలు చేసిన పరిస్థితి గత ప్రభుత్వం ఉంది. ఈ రోజున చాలా హ్యాపీగా రైతు చాలా ఆనందంగా ఉన్నాడు. ప్రతి ధాన్యం కూడా వెళ్ళడం కానీ, ఇరవై ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు పడడం కానీ ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాడు.
సార్ నమస్తే అండి, మీ పేరు
బోడపాటి గంగరాజు, పెద్దేవం గ్రామం, తాళ్లపూడి మండలం, కొవ్వూరు కాన్స్టిట్యున్సీ.
ఏంటి చెప్పండి, ఎలా ఉంది మీకు ధాన్యం రైతుగా? ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎలాంటి ఎదుర్కొన్నారు, ఇప్పుడు ఎలా ఉంది?
ప్రస్తుతానికి ధాన్యం కొనుగోలులో ఏమి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరూ కూడా అందంగా కో కోసుకుంటున్నారు. కోత మసూరు అయినా వెంటనే ధాన్యం ఏ మిల్లుకి వెళ్తా మిల్లు తోలుకుంటున్నాం. ప్రభుత్వం మన సార్వాకు కూడా ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసిన గవర్నమెంట్ ఈ కూటమి ప్రభుత్వం. ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేస్తామంటే ఇదో చరిత్ర. రైతు కళ్ళల్లో ఆనందం కనపడిందంటే అది కూటమి ప్రభుత్వం వల్ల కనపడింది. ఇదివరకు గవర్నమెంట్లో రైతు భరోసా కేంద్రాల చుట్టూరు తిరుగుతూ వాళ్ళేమో ఆరబెట్టమంటాం, అదేమో తేమ శాతం అంటాం, మళ్ళీ తేమ ఎక్కువగా ఉందంటాం, తక్కువగా ఉందంటాం. ఏ మిల్లుకి వెళ్ళాలో ఏ మిల్లుకి వేస్తారో నైట్ పగల మిల్లుకాడ దిగేదాకా కూడా రైతులు అక్కడే ఉండవలసి వచ్చేది. రాత్రులు కూడా నిద్ర లేకుండా లారీలను మిల్లు దగ్గర పెట్టి అన్లోడ్ అయ్యేదాకా కాపలా కాయవలసింది. ఇప్పుడు ఏ మిల్లుకి తోలుకున్నా ఎక్కడ తోలుకున్నా మన కూటమి ప్రభుత్వంలో నీకు వెంటనే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేస్తున్నారు. ఆశ్చర్యం ఏంటంటే మనం ఒకసారి మిల్లు దగ్గర తోలిన ఇంటికి వచ్చేటప్పటికి ఊరికే రెండు మూడు గంటల్లోనే డబ్బులు పడిన రోజులు కూడా ఉన్నాయి మన సార్వధానానికి. దాళవ ధాన్యం కూడా ఇప్పుడు చక్కగా ఈ రబీ సీజన్లో ధాన్యం మసూరు జరుగుతుంది, కోతలు కోసుకుంటున్నాం, శుభ్రంగా మిల్లుకి తోలుకుంటున్నాం, ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేయటం జరుగుతుంది.
గత ప్రభుత్వంలో చూసి వచ్చి ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు కదా, కనీసం గోను సంచులు కూడా ఇవ్వలేని పరిస్థితి, దుస్థితి తీసుకొచ్చారు అప్పుడు వైసీపీ గవర్నమెంట్. సో అప్పుడు ఎలాంటి బాధలు పడ్డారు?
అది చెప్ చెప్తున్నాం కదండి, నాదెండ్ల మనోహర్ గారు ఇరవై నాలుగు గంటల్లో మీకు డబ్బులు పడకపోతే నాకు ఫోన్ చేయండి అని ఫోన్ నెంబర్ ఇచ్చాడు. మన సంచుల బాధ కానీ, లేకపోతే వెహికల్లో లారీలు రాలేదని కానీ, లేకపోతే సావుకారు రాలేదని కానీ లేదు, మన ఇష్టం. రైతు ఇష్టం వచ్చినట్టు కోసుకుని రైతుకి నచ్చిన మిల్లుకి తోలుకోవటం జరుగుతుంది. ఇటువంటప్పుడు మనకి సంచుల ఇబ్బంది ఎందుకు వస్తుందండి? సంచుల ఇబ్బంది లేదు, మనకు రవాణా ఇబ్బంది లేదు.
అలాగే గోకులాల గురించి ఏం చెప్తారు?
గోకులంలో షెడ్లు ఇచ్చారు, చక్కగా అందరూ కూడా పశువులకి షెడ్లు వేసుకున్నారు. అది మొత్తం సబ్సిడీ మొత్తం అంతా కూడా సబ్సిడీ ఇస్తున్నారు. సబ్సిడీ మీద చాలామంది రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. చాలా పశువులు మేపేవాళ్ళమండి మేము. గతంలో చాలా ఎక్కువగా ఉండి ఆవులేటి గేదెలేటి, మరి పశుపోషణ ఖరీదైపోయి బాగా ఖర్చుతో కూడిన పని గురించి లేబర్ దొరక్క పశువులను అమ్మేయటం జరుగుతుంది. ఇది దేశవాళీ ఆవు, పుంగనూరు ఆవు ఇది. దీని గురించి మరి శ్రద్ధగా చేయాలని చెప్పేసి మనిషికి ఒక ఆవునైనా పెంచి గోమూత్రం ద్వారంగా కానీ గోమయం ద్వారాగా కానీ పంటలు పండిస్తే రైతులకే కాదు ప్రజలకు కూడా ఆరోగ్యం ఉంటుందని చెప్పేసి దీనికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందించి రైతులు రైతుల్ని మరి పశుపోషణ దిశగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే పాడి పరిశ్రమ అనేది రైతుకి పాడి పరిశ్రమ అనేది రైతుకి రెండో ఆదాయం అండి. ఎప్పుడైనా అతివృష్టి అనావృష్టి వచ్చినప్పుడు పాడి పరిశ్రమ ఆల్టర్నేట్గా రైతులకి సహాయ సహాయం అందిస్తుంది. దీని గురించి ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
రైతులకు బాగానే సపోర్ట్ చేస్తున్నారు. ధాన్యం కోసిన ఇరవై నాలుగు గంటలు ఐకేపీకి డబ్బులు పడిపోతున్నాయి. అదొకటి బాగానే ఉంది. అయితే రైతుల పరిస్థితి ఏంటంటే ధాన్యం ఐకేపీకి రాకుండా మయ్యన దళారులకు అమ్మేసుకుంటాం. ఆ దళారులు వాళ్ళు ఇచ్చిన రేటే తీసుకుంటాం జరుగుతుంది. రైతు ఎండబెట్టుకుంటాకి కళ్ళాలు లేక మ్యాన్ పవర్ తక్కువ ఎండబెట్టలేక వాళ్ళకి ఇచ్చేస్తుంటే వాళ్ళు ఎండబెట్టుకుని అమ్ముకుంటున్నారు ఐకేపీకి. వాళ్ళు ఐకేపీ కొట్టగానే మా డబ్బులు పడిపోతున్నాయి. ఈ బాగానే ఉంది. ఇది రైతులకి మంచి అవకాశం. ఇది
అలాగే గత ఐదు సంవత్సరాల్లో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు కదా సార్. సో
చాలా గత ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం. ఎరువులు ఎరువులు రాలేదు, ఇలాంటి ధాన్యం డబ్బులు పడి కాదు, రైతు యంత్రాలు పనిముట్లు ఏమి సబ్సిడీలు ఉండేవి కాదు, అవి వచ్చి కాదు, మోటార్లో ఏమి వచ్చి కాదు, పైప్ లైన్లు ఏమని అప్పుడే స్టార్ట్ అయినాయి. రైతులకి సబ్సిడీ మీద ఇవన్నీ ఇవ్వటం, ట్రాక్టర్లు ఇస్తున్నారు, మళ్ళీ ట్రాక్టర్ పనిముట్లు ఇస్తున్నారు, ఏ కావాలితే పైప్ లైన్లు పెట్టారు, మోటార్లు కూడా పెడతామని మనం చెప్పారు. సబ్మెర్సిబుల్ మోటార్లు రైతులకి అన్ని విధాలుగా కూడా సహాయం బాగానే ఉంది ఈ గవర్నమెంట్లో.
అలాగే అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గోకులాల సంఖ్య కూడా బాగా పెరిగింది కదా సార్.
ఆ గోకులాలు అప్పుడే ఆల్రెడీ వచ్చేసినాయి. ఎనిమిది నెలల కాలంలో అప్పుడే గోకులాలు వచ్చినాయి. కొంతమంది కట్టారు, మా ఊరికి వచ్చినాయి అన్నీ కట్టేశారు గోకులాలు. ఈ గత ఐదు సంవత్సరాలు గోకులాలు ఏమి లేవు.
ఇప్పుడు గోకులాలు, గేదెలకి సబ్సిడీ లోన్లు, బీసీ కార్పొరేషన్ లోన్లు ఇవన్నీ వచ్చినాయి. అన్నీ ఇప్పుడు పెట్టుకుంటున్నారు ప్రజలు.
అలాగే ఒక రైతుకి మీరు ప్రభుత్వానికి ఏమైనా విజ్ఞప్తి చేయాలంటే పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, సో మీ తరపున ఏం విజ్ఞప్తి చేస్తారు?
మా తరపున రైతుకి అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఎరువులు అయ్యే సకాలంలో అందుతలేదు మాకు. ఆ ఎరువులే కూడా అప్పుడు సీజన్లో టై టైట్ అవుతుంది. మళ్ళీ ఒక్క ఇరవై రోజులు నెలల్లో కానీ తర్వాత మళ్ళీ బాగానే ఉంది,
మొత్తానికైతే కొంచెం తక్కువ టైంలోనే బాగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అన్నారు.
బాగుంది, చాలా అభివృద్ధి జరిగింది.
Thank you sir.
ఇప్పుడు మన ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వం కొద్దిగా ఎయిటీ పర్సెంట్ చాలా బెస్ట్ అమ్మ ఇది. అప్పుడంటే కనీసం కోతలు కోసుకుంటే సంచులు కూడా ఇబ్బంది పెట్టేవారు వైఎస్సీ ప్రభుత్వంలో అయితే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంచులే కాదు, వేసిన ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు రైతుకి అందంగా డబ్బులు అందుతున్నాయి. వాళ్ళ అప్పు చేసిన అప్పు ఏంటి, వాళ్ళ ఇంట్లో కష్టజీతం ఏంటి, అన్నీ కూడా అంత సంతోషంగా చేసుకుంటున్నారు. వచ్చిన ఈ నెల నుంచి ఎప్పటి నుంచో కూడా మన అదే బ్యాంక్ రైతులకి కిసాన్ దగ్గర కూడా అవి కూడా అమౌంట్ కూడా ఈ నెలలో పడతాయని చెప్పి చంద్రబాబు నాయుడు pawan kalyan అనౌన్స్ చేశారమ్మ. ఈ ప్రభుత్వం బాగానే ఉంది. అలాగే ఈ ప్రభుత్వం చేసింది కాబట్టి కొద్దిగా సంవత్సరం అయింది, కొద్దిగా అమలు పెట్టినవి కూడా చేయలేదు. ఇప్పుడు అవి కూడా కొంచెం తొందరగా చేస్తే అదే పెన్షన్లని ఇవన్నీ ఇల్లు కూడా ఇళ్ళ పట్టాలు కూడా ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు తప్ప లేని వాళ్ళకి ఎవరు రావట్లేదు. ఒక్కొక్కడికి రెండేసి ఇల్లు మూడేసి ఇల్లు ఉంటున్నాయి. అంటే ఎవరో జగన్మోహన్ రెడ్డి పెట్టింది ఏంటంటే ఇంట్లో పెద్ద కూడా తెప్పించి ఎంతమంది ఉంటే అంతమందిగా చెప్పారు. ఉన్న ఉన్న ఒక్కొక్కడికైనా సరే అటు మూడు ఇల్లు ఉంటున్నాయి ఇంట్లో. అది కూడా అరికట్టాలి ఈ ప్రభుత్వం. ఇది మా జనసేన ప్రభుత్వం చూసి, మా పవన్ కళ్యాణ్ చూసి అది కూడా అరికట్టి చేసి చెందాలని చెప్పేసి మా కోరిక.
అలాగే ఇంకొకటి ఏంటంటే ఎరువులకు కూడా చాలా ఇబ్బంది పడ్డాను రోజులు చూసాం అప్పట్లో మనం.
పోయిన సంవత్సరం ప్రభుత్వంలో కూడా ఎరువుల బస్తాలు అంటే పది బస్తాలు ఉండి పది బస్తాలు అంటే రికమెండేషన్ ద్వారానే బయటికి వెళ్ళి, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటంటే ఎవరికి ఎన్ని కావాల్సి ఎన్ని రేటు యూరియా ఏంటి, పొటాస్ ఏంటి, ఎన్ని బస్తాలు కదా అన్ని బస్తాలు సొసైటీ బ్యాంకులో స్వయంగా రమ్మని ఫోన్ చేసి మరిస్తున్నారమ్మ. ఈ ఎరువుల నిమిత్తం అయితే ఇది కూడా వ్యవసాయ నిమిత్తం అయితే ఈ మందుల నిమిత్తం అయితే చాలా బాగానే ఉంది ప్రజెంట్ అయితే.
అలాగే మీరు ఎలాంటి విజ్ఞప్తి చేయాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు?
ఏమి లేదండి, ఇప్పుడు పోయిన ప్రభుత్వంలో ఎలాగైతే ఇప్పుడు ఇళ్ళ పట్టాల గురించి ఇళ్ళ గురించి ఉన్న వాళ్ళకే ఈ ఇళ్ళ పట్టాలు ఇచ్చారు, అవన్నీ వీళ్ళందరూ దర్యాప్తు చేసి కొత్తగా లేని వాళ్ళకి అసలు అసలు పేదవాడికి ఇల్లు పట్టాలు ఇప్పించి కొద్దిగా వాళ్ళు కట్టి దాంట్లో వాళ్ళు వచ్చే దాంట్లో లోన్ కూడా ఎక్స్ట్రా చేయమని, కొంత సాయం చేయమని, వాళ్ళు ఇన్స్పెక్షన్ వచ్చి పెట్టమని, ఇన్స్పెక్షన్ పెట్టమని దగ్గరుండి కట్టించేలాగా ఆ పేదవాడికి ఇల్లు పట్టా ఏంటి ఇల్లు ఏంటి అనేది చూడాలి. ఇల్లు వస్తున్నాయండి, ఒకటి రెండు ఇల్లు వస్తున్నాయి. ఆ ఇల్లు రాగానే ఏం చేస్తున్నారంటే లక్ష పదికో లక్ష పాతికో లక్ష ముప్పైకో అమ్మేసుకుంటున్నారండి వాళ్ళు. వాళ్ళేమో లోన్ ఇస్తేనే మూడు లక్షల యాభై వేలు, లోన్ ఇవ్వకుండా అయితే లక్ష పాతికేలు ఈ విధంగా అమ్మేసుకుని ఆ ఇల్లు వచ్చిన దాంట్లో బాగా చూసుకుంటున్నారు. పేదవాడు పేదవాళ్ళగా ఉంటున్నాడు అండి. అది అది.
Okay, thank you.
ఈ డబ్బులు వేసే విషయంలో అయితే రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. గతంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఎందుకంటే ఆ గోను సంచులు తీసుకొస్తే ఆ గోను సంచులు వంద సంచులు తెస్తే అందులో యాభై సంచులు చిరిగిపోయినాయి ఉండి అవి మళ్ళీ వెనక పట్టుకెళ్ళి ముందుకు పట్టుకెళ్ళి మేము చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం. దాని మీద మళ్ళీ ట్రాన్స్పోర్ట్ రవాణా ఛార్జీలు కూడా ఇస్తామని చెప్పి చెప్పాడు గతంలో. ఓ బండికి పడితే ఓ బండికి పడి కాదు, మనం రెండు లోడ్లు తోలేమనుకోండి ఒక లోడుకి పడి ఒక లోడుకి పడి కాదు. అలాగే ఇక్కడ కాటా ఇచ్చిన వాళ్ళకే కాటా వేసిన డబ్బులు వెంటనే వసూలు చేసేసుకున్నారు. కాటాకే మనకి బత్తాకు వచ్చి ముప్పై ఐదు రూపాయలు వసూలు చేస్తున్నారు. అవన్నీ చేసేవారు. అలాగే వాటితో పాటు ఇంకా ఇబ్బందులు ఏమున్నాయంటే మాకు అప్పుడు ఇది డబ్బులు వెంటనే వెయ్యకపోవడం, రెండు నెలలు మూడు నెలలు కూడా పట్టేసేది. ఒక్కోసారి అసలు ఇప్పుడు వస్తాయి కూడా తెలియని పరిస్థితి కింద ఉండేది. మళ్ళీ మిల్లు కాడికి వెళ్ళాక ఆ మిల్లు కాడ తేమ శాతం ఉందని లేకపోతే నూక అయిపోయిందని చెప్పి ఇలా నానా ఇబ్బందులు పెట్టేవారు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ డబ్బులు కటింగ్ బత్తాకి యాభై రూపాయలు వంద రూపాయలు కోసేసేవారు. కాకపోతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఇంకా వెళ్ళింది వెళ్ళినట్టు వాళ్ళు దింపేసుకోవడమే కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు. మా మనకు అలాగే వెళ్ళాక ఇరవై నాలుగు గంటలకి నలభై ఎనిమిది గంటల లోపులోనే పడిపోతున్నాయి డబ్బులు. అందువల్ల రైతులందరూ కూడా ఈ డబ్బులు ఎంత కష్టపడ్డా ఏం పని ఎంత పని చేసినా కానీ డబ్బులు మనకి ఎప్పుడైతే ఇరవై నాలుగు గంటల్లో నలభై ఎనిమిది గంటలు పడిపోయినాయో అప్పుడు బాధనంతా మర్చిపోయి నిజంగా ఏదైనా బాకీ తీర్చుకోవాలన్నా ఏదైనా ఆర్థికంగా ముందుకెళ్ళాలన్నా చాలా సంతోషంగా ఉన్నారు ఈ విషయంలో మాత్రం.
అలాగే దళారీ వ్యవస్థ గురించి ఏం చెప్తారు? అప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు కదా, ధాన్యం అంతా దళారుల చేతిలోనే నలిగిపోయేది ఎక్కువగా.
దళారి చేతుల్లోనే నలిగిపోయేది. అందుకనే ఇది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు డబ్బులు వేసేస్తున్నారు కాబట్టి ఇప్పుడు దళారీ వ్యవస్థకి ఎందుకు వెళ్ళారు అయ్యాలా? ఈయన జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఎన్ని రోజులైనా డబ్బులు ఎత్తలేదు, రెండు నెలలు మూడు నెలలు పెట్టేస్తుంది, మనం వెనకమాల నెక్స్ట్ వ్యవసాయం చేసుకోవడానికి మళ్ళీ ఇబ్బంది పడాలి అని ఒక వంద రూపాయలు తక్కువైనా రెండు వందలు తక్కువైనా దళారీ వ్యవస్థకు అమ్మేసేవారు. ఇప్పుడు అలా కాదు కదా, ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు డబ్బులు పడుతున్నాయంటే ప్రతి ఒడు కూడా రెండు రోజులు కష్టపడితే అయిపోద్ది అని చెప్పి కష్టపడి మొత్తం మీద ఆరబెట్టి డైరెక్ట్గా మనకి ఐకేపీకి తోలేస్తున్నారు. అందుకు కాబట్టి చాలా బాగుంది వ్యవసాయ నిమిత్తం రైతులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు ఈ విషయంలో.
అలాగే pawankalyan గారు పిలిపించారు, గోకులాలు కూడా గత ప్రభుత్వంలో అయితే చాలా తక్కువే చేశారు. ఈయన వచ్చిన తక్కువ తక్కువ టైంలోనే చాలా కొన్ని వందల గోకులాలు అయితే నిర్మించారు. సో మీరు ఏం చెప్తారు వాటి గురించి?
గోకులాలు గతంలో కట్టినాటికి ఏదో ఉపాధి హామీ పనుల ద్వారా కొన్ని డబ్బులు వస్తాయని చెప్పి ఆ డబ్బులు మాత్రం వచ్చినాయి. తెలుగుదేశం గవర్నమెంట్లో కట్టారని చెప్పి వాటిని ఆఫ్ చేసేసి వాటికి అసలు బిల్లులు చేయలేదు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎక్కిన తర్వాత వాళ్ళకు కూడా బిల్లులు చేస్తామని ఒప్పుకున్నారు. అలాగే కొన్ని నిర్మాణంలో ఉన్నాయి. ఇలాగ ఈ నిర్మాణంలో ఉన్న వాటికి కూడా వీళ్ళు కట్టి దాదాపు ఒక రెండు నెలలు అవుతుంది. ఇవి కూడా కొంచెం బిల్లులు చేస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పటికే లేట్ అయిపోతుంది, దానివల్ల బిల్లులు చేస్తే తొందరగా కొంత సేవ్ అవుతామని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే రెండు లక్షలు పెట్టుబడి పెట్టి చేసిన తర్వాత కనీసం ఒక లక్ష రూపాయలు సగం డబ్బులన్నా ముందు వస్తే కొంతవరకు వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కోగలుగుతారని చెప్పి అనుకుంటున్నాం. అలాగే ధాన్యం నిల్వ చేసుకోవడానికి గొడవలు కూడా సబ్సిడీ మీద ఇస్తే బాగుంటుందని చెప్పి ఇక్కడ రైతులందరూ కూడా అనుకుంటున్నారు. అది మెయిన్.
అలాగే మీరు ఒక రైతుగా కళ్యాణ్ గారు, pawankalyan గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మీ ఎలాంటి సమస్యలు ఆయన ఆయనకి మీరు విజ్ఞప్తి చేస్తారు ఇద్దరికి?
సమస్యలు అంటే రైతు పరంగా ఇప్పుడు ఉపాధి హామీ పనులు ఉన్నాయి. ఆ ఉపాధి హామీ పనులు మనకు మార్చి నెలలోనూ ఫిబ్రవరి నెలలో కూడా పెడుతున్నారు. అసలు మనకు మార్చి నెల వరకు కూడా ఊర్చేలు కటింగ్ రావు. కటింగ్ రానప్పుడు ఆ పనులు చేసే రోజుల్లో ఉపాధి హామీ అనేది పెట్టకూడదు. మార్చి నెల ఆఖరు అయిపోయిన తర్వాత వేసవకాలం రోజుల్లో అంటే ఏప్రిల్ కాడి నుంచి ఎండలకు ఎవళ్ళైనా పని చేయలేరు కాబట్టి ఆ రోజుల్లో పెట్టుకుంటే మార్నింగ్ ఏడింటి కాడి నుంచి తొమ్మిదింటి దాకా పదింటి దాకా ఏప్రిల్లో మేను జూన్ నెలలో పెట్టుకుంటే ఆ రోజుల్లో ఖాళీ రోజులు రైతులకి ఆ రోజుల్లో పెట్టుకోవాలి. కానీ పనులు చేసే రైతులు రోజుల్లో ఉపాధి హామీ కూలీలకి పనులు చెప్పి రైతులు ఇబ్బంది పెట్టకూడదని కూడా కోరుకుంటున్నాను.
కరువు అవుతుంది, కూలీలు కరువు అవుతుంది.
కూలీల కరువు అవుతుంది, అది మెయిన్.
ఓకే, మీరు విజ్ఞప్తి చేస్తే అదొకటి అయితే.
నేను విజ్ఞప్తి చేసేది అది ఒకటి. అలాగే పాడి పశువుల్ని పెంచుకునే వాళ్ళకి ఇంకా ఏమన్నా రాయితీలు గట్రా ఉంటే దాణా రాయితీలు అని చెప్పి, అలాగే గడ్డికి చంద్రబాబు నాయుడు గారు గతంలో కూటమి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ గడ్డి బీళ్ళు ఉన్న వాళ్ళకి అరెకరం బీడు ఉంటే ఒక ఇరవై వేలని ముప్పై వేలని మనకి ఉపాధి హామీ పథకం ద్వారా జాబ్ కార్డు ఇచ్చి మన అకౌంట్లో డబ్బులు వేసేవారు ఒక ఇరవై వేల దాకా ఒక అరెకరం బీడు ఉంటే. నేను ఆ ప్రోగ్రాం కూడా ప్రాసెస్ చేయమని చెప్పి విన్నవించుకుంటున్నాను.
సార్ ఎలా ఉంది సార్ ఇప్పుడు రైతులకి? గత ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారని చెప్పేసి మనం వార్తలు చూసాం, ఇప్పుడు ఎలా ఉంది?
రైతులకి అయితే బాగానే ఉంది, వడ్లు డబ్బులు గట్రా బాగానే వేస్తున్నారు. విత్తనాలు మోసం పోలేదు, అలాగే పురుగు మందులు కూడా మోసమే. గవర్నమెంట్ ఏమన్నా కదా పట్టించుకొని మంచి మందులు ఇప్పిస్తే మంచి విత్తనాలను వ్యవసాయం లాభదాయకంగా ఉంటుంది. రైతు ఇప్పుడు చాలా లాస్లో ఉన్నారు, అన్ని విత్తనాలు మోసాలే. అయ్యో మినుము వేసాం, మినుము అంతా తెల్లాకి వచ్చేసింది. అవి ఏమైనా మీరు చూసి బాగా చేస్తే మంచిది గవర్నమెంట్ ద్వారాగా. పరిపాలన అయితే బాగుంది.
అలాగే pawankalyan గారు చేస్తున్న సేవలు ఎలా అనిపిస్తుంది మీకు?
pawankalyan కూడా pawankalyan కూడా బాగా మాట్లాడాడు, బాగా చెప్తున్నాడు. నేను ఇంకా పదిహేను ఏళ్ళు ఈ కూటమిలోనే ఉండాలి, నేను నేర్చుకోవాలి అని అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారిని బాగా పొగుడుతున్నాడు ఆయన. ఆయన పరిపాలన కూడా బాగా చేస్తున్నాడు pawankalyan గారు కూడా చాలా బాగుంది ఆయన.
అలాగే గోకులాల సంఖ్య కూడా ఇప్పుడు బాగా పెరిగింది కదా pawankalyan గారు వచ్చిన తర్వాత.
అది చిన్న చిన్న రైతులకు కూడా ఇస్తే బాగానే ఉంటుంది. రెండేసి గేదెలు ఒక్కో షెడ్డు ఇచ్చి సబ్సిడీ ఏదైనా ఇస్తే చిన్న రైతులు కూడా బాగా చేసుకుంటారు. అవి ఏం పెద్ద పెద్ద రైతులు అందరూ పారాలు పెట్టలేరు కదా, పదిహేను గేదెలు కొని అందరికీ సేలు ఉండవు. ఏ చిన్న రైతులు కూడా పౌరుషాపం చేస్తే రెండేసి గేదెలు ఇచ్చి ఏదైనా చిన్న షెడ్ వేసేలాగా ఇస్తే చిన్నపాటి రైతులు కూడా డెవలప్ అవుతుంది.
అలాగే మీరు ఏమన్నా మీ తరపు నుంచి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాలంటే ఏం విజ్ఞప్తి చేస్తారు?
విత్తనాలు మినుజేను చూద్ది కానీ అది కూడా చూసి చెప్తుంది కానీ.
ఓకే,
ఇదేనమ్మా మినపచేను రెండు నెలలు అయింది విత్తనాలు ఇచ్చారు. చేనుకాడికి అంత మాట వచ్చి చూస్తామని అన్నారు. ఇప్పుడు వచ్చి చూసిన దాఖలాలు లేవు. ఇవి ఇలా ఉంది మినపచేను. మేము కౌలు రైతులం, కౌలు తీయాలా ఇప్పుడు ఈ మినిమం పెట్టిన రూపాయి వచ్చేలా లేదు. ఏం చేయాలో మాకు తోత్తలేదు. ఎవరిని రమ్మన్నా రారు.
మీకు సచివాలయం ద్వారా వచ్చినాయండి ఇవి?
సచివాలయం ద్వారా వచ్చిన విత్తనాలు వాళ్ళు ఎవరు మళ్ళీ రాలేదు.
ఓకే,
ఇవి ఇలా ఉంది మా పంట.
గవర్నమెంట్ ఏమైనా చూసి మమ్మల్ని ఆదుకోపోతే మేము పురుగు మందు తాగాలి. నిన్న ఎప్పుడో విజయనగరాన్ని ఎక్కడో తాగారు ఒకళ్ళు.
ఉమ్.
మా పరిస్థితి అంతే. ఇప్పుడు అంత మాట పట్టుకొచ్చి పెట్టలేం కదా.
ఉమ్.
ఏ ఇంకా రెండో పని చేద్దామంటే రాదు. చేసిన మానే వ్యవసాయం దండకొచ్చినా ఇలాగే పెడుతున్నాం. విత్తనాలు మోసం, మందులు మోసం, అందరూ మోసమే. ఎన్ని పురుగు మందులు కొట్టినా పురుగు చావదు. మీ ఏమన్నా గవర్నమెంట్కి తెలియజేసి మాకు న్యాయం చేసేలా చూడాలి.
Okay, thank you sir. నమస్కారం అండి, మీ పేరు?
తోట సుబ్బారావు అండి.
ఏంటండి, ఎలా ఉందండి ఇప్పుడు గవర్నమెంట్లో మీ రైతులకి?
ఇది పథకం గవర్నమెంట్ మీద బాగా చాలా బాగుందండి, చాలా బాగా చేస్తున్నారు.
ఉమ్. అలాగే ధాన్యం రైతులు కూడా మనోహర్ గారు అయితే తక్కువ టైంలోనే డబ్బులు వేయడానికి ఎలా చూస్తారు మీరు?
డబ్బులు వేస్తున్నారు, రేటు కూడా బాగానే ఉంది.
ఉమ్. గత ప్రభుత్వం ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు మీరు?
గత గతం యూరియాకి వాటికి ఎరువులకి వాటికి కూడా ఇబ్బంది ఉండేది, డబ్బులు కూడా లేటుగా పడి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అలాంటిది ఏమి లేదండి, బాగానే ఉంది అంతా.
ఉమ్. మీ రైతులకి పక్షంగా ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు మీరు మామూలుగా?
రైతులకి అయితే బాగానే చేస్తున్నారండి.
ఉమ్.
ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాగా చేస్తారని కోరుకుంటున్నాం.
మీ రైతులకి మామూలుగా ఎలాంటి పథకాలు ఆ, మీకు సహాయ సహకారాలు ఉంటే బాగున్నాయి అనుకుంటున్నారు మీరు?
సహాయకాలు కూడా బాగానే ఉంటున్నాయి. బోధులు గీదులు అన్నీ బాగానే బాగా చేస్తున్నారు.
ఉమ్.
ఇంతవరకు అలా ఉండేది కాదు, వాటర్ ఎక్కడికక్కడ నిలవ ఉండిపోయేది.
ఉమ్. ఉమ్.
బాగానే బయటికి వెళ్తుంది, బాగానే ఉంటుంది.
ఉమ్. ఓకే అండి, thank you.